కర్నూలు జిల్లా జిల్లా పోలీస్ కార్యాలయంలో శ్రీ భక్త కనకదాస గారి జయంతి వేడుకలు. సమసమాజ స్థాపనకు కనకదాస సేవలు ఆదర్శనీయం. శ్రీ భక్త కనకదాస చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన ఏఆర్ అడిషనల్ ఎస్పీ శ్రీ కృష్ణమోహన్ గారు. సామాజిక సంస్కర్త, గొప్ప కవి శ్రీ భక్త కనకదాస జయంతి వేడుకలను కర్నూలు పోలీసులు శనివారం ఘనంగా నిర్వహించారు. జిల్లా ఎస్పీ శ్రీ విక్రాంత్ పాటిల్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు జిల్లా పోలీస్ కార్యాలయంలో జరిగిన ఈ కార్యక్రమానికి ఏఆర్ అడిషనల్ ఎస్పీ శ్రీ కృష్ణమోహన్ గారు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఏఆర్ అడిషనల్ ఎస్పీ శ్రీ కృష్ణమోహన్ శ్రీ భక్త కనకదాస చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఏఆర్ అడిషనల్ ఎస్పీ మాట్లాడారు.